Two B is equal to two A is equal three B, four B is equal five C అయినా A is to B is to C అంత ఎంత? మనం ఇది చూసినట్లు చూడండి, ఇక్కడ ఈ బి అనేది ఇవతలకి వస్తే మనం ఏమైంది? బై అయింది అని చెప్పాం కదా. మీకు ఒకసారి ఇక్కడ చేస్తున్నాం చూడండి. Two A is equal to three B, ఈ బి ఇవతలకు వస్తుంది అంటే ఏ బై బి అవుతుంది. మరి ఈ టూ ఏమైంది? టూ యువతలకు పోతుంది, టూ యువతలకు పోతుంది, బి యువతలకు వస్తుంది. బి యువతలకు వస్తే బై అయింది. మరి ఈ టూ కూడా యువతలకు పోతే బై కావాలి కదా, అది త్రీ బై టూ, త్రీ అక్కడే ఉంటుంది. ఈ టూ యువతలకు వచ్చింది కాబట్టి బై అయిపోయింది. అంటే A by B equal to three by two అంటే three is to two. A is to B ఎంత వచ్చింది? Three is to two. A is to B three is to టూగా మారిపోయింది. మరి నెక్స్ట్ చూద్దాం. ఏ is to be వచ్చేసింది కదా, next B is to A is to B అయిపోయింది. ఇది చూద్దాం. Four B is equal five C కదా, ఈ సి ఇవతలకు వస్తే బై అయిపోతుంది. అంటే B by C is equal five, ఈ ఫోర్ అనేది అవతలకు పోతుంది, బై ఫోర్ అవుతుంది. అంటే B is to C five by is to four అవుతుంది. ఇది చూడండి ఇట్లా B is to C five is to four అయింది. ఓకే, నెక్స్ట్ మనం నెక్స్ట్ స్టెప్ చూద్దాం. మొత్తం రఫ్ చేసేసి చూడండి, ఇంతవరకు అర్థమైంది కదా. అంటే A is to B three is to two కనుక పెట్టినాం, B is to C five is to ఫోర్గా మార్చినాం. అవి మనం ఇట్లా రాసుకున్నాం అంతకుముందు చేసినట్టే. ఇప్పుడు మూడు ఐదులు పదహైదు, రెండు ఐదులు పది, రెండు నాలుగులు ఎనిమిది. అంటే మనకు A is to B is to C ఎంత వచ్చింది? Fifteen is to ten is to eight. ఇది మనకు కావాల్సిన ఆన్సర్. ఇలాగ మనము ఎక్కువసార్లు లెక్కలు చేసినట్లయితే ప్రాక్టీస్ ఖచ్చితంగా మనకు ఇలాంటి లెక్కలు ఈజీగా చేయవచ్చు. అలా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నిష్పత్తుల్లో తర్వాత లెక్క చూద్దాం. A is equal two by three, B is equal four by seven C అయినా A is to B is to C ఎంత? ఇది మనం కనుక్కోవాల్సిన ప్రాబ్లం. ఇది చూద్దాం. మనకు అంతకుముందు మనకు ఒక ఫార్ములా తెలుసు. ఏ is to be ఇచ్చి బి is to C ఇట్లా వేసుకొని మనము చేస్తున్నాం. మరి ఆ A is to B, B is to C మనకు ముందు కావాలి. కానీ ఇక్కడ A is equal two by three B అని ఇచ్చిండు, తర్వాత B four by five C అని ఇచ్చిండు. ఇక్కడ ఏం చేయాలంటే మనకి ఇచ్చిన లెక్కలో ఈ బిని ఈక్వాలిటీ కుదరకు తీసుకుపోతే బై అవుతుంది. ఇక్కడే two by three into B ఉన్నట్టు, టూ బై త్రీ బి అంటే ఇంటూ అని అర్థం. ఏ is equal ఈ బి యువతలకి పోతే బై అవుతుంది. అందుకని అప్పుడు ఏమైంది? ఏ బై బి అవుతుంది. ఇది చూడండి ఇక్కడ A by B, A by B is equal ఇంకా రిమైనింగ్ టూ బై త్రీ అనేది ఇక్కడే ఉండిపోతుంది. ఈ విధంగా మనము A by B equal two by three వచ్చింది చూడండి. అదేవిధంగా సేమ్ అంత తర్వాత B is equal four by five C కదా, B is equal four by five C.
ఈ సి కూడా ఇవతలకి పోతే బై అవుతుంది, ఈక్వాలిటీ ఇవతలకి పోతే ఇక్కడికి సి వస్తుంది, ఇక్కడ నుంచి క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు ఫోర్ బై ఫైవ్ మిగులుతుంది. అంటే B by C is equal to four by five మిగులుతుంది. ఇది అంటే A by B two by three వస్తుంది, B by C four by five అవుతుంది. మరి టూ బై త్రీ అంటే ఏమని అర్థం? టూ is to three అనే అర్థం. అంటే ఏ బై బి అంటే ఏ is to be, అది టూ is to త్రీగా మారిపోయింది. బి బై సి అంటే B is to C, four by five అంటే ఫోర్ బై ఫైవ్. మనకు సేమ్ అంతకుముందు చెప్పినట్టు ఏ is to be లాగా బి is to C లాగా వచ్చింది కదా. మరి ఇట్లా వచ్చినప్పుడు మనకు తెలుసు ఈ విధంగా వేసుకోవాలండి. సేమ్ అట్లే ఫస్ట్ ఏ బై బి బదులు ఏ is to be బదులు టూ is to three వేసుకున్నారు. తర్వాత బి is to C బదులు ఫోర్ is to five కదా, ఇట్లా వేసుకున్నాం కరెక్ట్గా. ఎందుకంటే ఈ బి ప్లేస్లో ఇక్కడ కూడా బి ఈక్వల్గా రావాలి కాబట్టి బి కిందనే కరెక్ట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే రెండు నాలుగులు ఎనిమిది, టూ ఫోర్ జా ఎయిట్, తర్వాత త్రీ ఫోర్ జా ట్వెల్వ్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. ఇప్పుడు ఇది మనకు కావాల్సిన రేషియో. ఈ విధంగా చేసినట్లయితే మనకు ఈజీగా మన ప్రాబ్లం అనేది చేయవచ్చు. నెక్స్ట్ లెక్క చూద్దాం. ఓకే, ఈ లెక్కలో చూడండి, P is equal three by five Q, Q is equal one by three R, అయినా P is to Q is to R. మనకి ఇక్కడ అంతకుముందు చెప్పినట్టు అంతకుముందు లెక్కలో ఈ క్యూ ఇవతలకు పోతే పి బై క్యూ అవుతుంది. పి బై క్యూ అంటే పి is to క్యూనే కదా, పి is to queue రాసిన. నెక్స్ట్ ఈ ఆర్ ఇవతలకు పోతే క్యూ బై are అవుతుంది, అంటే Q is to R, Q is to R అవుతుంది. అది one by three, one one by three అంటే వన్ is to three రాయొచ్చు. ఇక్కడ త్రీ బై ఫైవ్ అంటే త్రీ is to five రాయొచ్చు. మనం అంతకుముందు లెక్కలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసినాం కదా, అవతలకి పోతే ఏ విధంగా నిష్పత్తి వస్తుంది అనేది. నెక్స్ట్ ఈ మనకు P is to Q three five three is to five రాస్తాం. Next Q is to R one is to three కాబట్టి అది కింద రాస్తాం ఇట్లా. ఇక్కడ త్రీ వన్ జా త్రీ, ఫైవ్ వన్ జా ఫైవ్, చూడండి ఇట్లా వచ్చింది కదా. నెక్స్ట్ ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఇది వస్తుంది. ఈ మూడు అంటే ఇది మనకు కావాల్సిన ratio. P is to Q is to R అనేది three is to five is to fifteen అవుతుంది. మనము కంటిన్యూగా ఇలాంటి లెక్కలు ఎక్కువ చేస్తూ ఉంటే కనుక ప్రాక్టీస్ మనకు స్పీడ్గా చేసే అవకాశం ఉంటుంది. నేను చేసేటప్పుడు మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీకు డౌట్ ఉన్నప్పుడు ఒకసారి వీడియోని చూడండి. ఇట్లా ఎక్కువ లెక్కలు చేస్తే గిన మీకు ఈ చేసే విధానం అనేది ఫాస్ట్గా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం నెక్స్ట్ లెక్క చూద్దాం.
నెక్స్ట్ లెక్క, ఈ లెక్క చూడండి. A is equal to two B, B is equal to three C అయినా A is to B is to C అంత. ఇప్పుడు నేను చేసేటప్పుడు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇట్లాంటి లెక్కలు ఎక్కువ చేయడం వల్ల మీకు మైండ్లో లాక్ అయిపోద్ది, ఈజీ చేయడం. ఈ బి యువతలకు వస్తే ఏ బై బి అంటే ఏ is to be కదా, A is to B. Two ఉంది కదా, టూ బై వన్ ఉన్నట్టు అర్థం, అంటే టూ is to one వచ్చేసింది. నెక్స్ట్ ఈ సి యువతలకు పోతే బి బై సి అంటే బి is to C. ఇక్కడ త్రీ ఉంది కదా, త్రీ బై వన్ ఉన్నట్టు అంటే త్రీ is to one రాసినాం చూడండి. అంటే A is to B two is to one వచ్చింది కాబట్టి ఫస్ట్ ఇటు రాసినాం. B is to C three is to one కాబట్టి అది దాని కింద రాసినాం. ఇప్పుడు మనం మళ్ళీ చేస్తున్నాం. టూ త్రీ జా సిక్స్, ఓకేనా, వన్ త్రీ జా three, okay. Next one one జా వన్, అంటే రెండు మూడు ఆరు, ఒక మూడు మూడు, ఒక ఒకటి ఒకటి. అంటే మనకు కావాల్సిన రేషియో వచ్చేసి sixty to three is to one. ఇది మనకు కావాల్సిన ఆన్సర్. నెక్స్ట్ లెక్క చూద్దాం. ఇలా లెక్కలు మీరు ఎక్కువ చేసినట్లయితే మీకు ఎక్కువగా గుర్తుంటాయి. ట్రై చేయండి, మ్యాక్సిమం ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం చెప్పిన లెక్కలు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, ఇంకా అంతకు మించి మీరు చేయాల్సిన అవసరం అనేది లేదు. ఈ లెక్క చూద్దాం. X is equal to three Y అంటే ఈ వై యువతలకు వస్తే ఎక్స్ బై why అవుతుంది, అంటే ఎక్స్ is to why అవుతుంది. X is to Y three ఉంది కదా, ఇక్కడ మిగిలింది త్రీ అంటే త్రీ బై వన్ కదా, అంటే three is to one. Next Y ఇక్కడ ఉంది, జెడ్ చూడండి, జెడ్ యువతలకు వస్తే వై బై జెడ్ అంటే Y is to Z, Y is to Z. ఇంకా ఫోర్ ఉంది కాబట్టి ఫోర్ బై వన్ అంటే ఫోర్ is to one, అంటే X is to Y three is to one వచ్చింది, Y is to Z four is to one వచ్చింది. దాన్ని మనం ఇక్కడ ఎక్స్ is to why ఇక్కడ రాసినాం, why is to Z ఇక్కడ రాసినాం. త్రీ ఫోర్ జా ట్వెల్వ్, వన్ ఫోర్ జా ఫోర్, వన్ వన్ జా వన్, అంటే మనకు twelve is to four is to one. మనకు కావాల్సిన answer twelve is to four is to one. Next లెక్క చూద్దాం. నెక్స్ట్ లెక్క చూడండి.